నువ్వు మనిషివా? ఇంకా అంతకంటే అధ్వానం ఏమైనా ఉన్నదా?
ఏంది బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను?
నీకు సిద్ధాంతము ఒక ఏమైనా ఉన్నదిరా చంద్రబాబు నాయుడు వచ్చిన కొడుక? నీకు
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నీకు అధికారం కోసం ఏమన్నా చేస్తావా? ఎంత నీచానికైనా దిగజారుతావా? ప్రజలకు ద్రోహం చేస్తావా?
అంటే నన్ను పరాయివాడిగా తీసి పారేసావు అనమాట.
తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంటే తెలంగాణ ప్రజలు కాల్చుకున్నావు నువ్వు. ఆంధ్రప్రదేశ్ వీకిందేం లేదు, తెలంగాణ వీకిందేం లేదు. ఈడున్న దోసుకున్నావు, ఆడున్నది ఇప్పుడు అదే చేస్తున్నావు. చూడండి, ఇంకా 5 ఏళ్ళైనా పోలవరం కంప్లీట్ కాదు, రాసి పెట్టుకోండి.
గోదావరి బనకచర్ల వాళ్ళు కడతామని అడిగితే కదా మేము ఆపమని చెప్పడానికి. ఎజెండాలో వాళ్ళు కడతామన్న ప్రతిపాదననే చర్చకు రానప్పుడు ఆపమనే చర్చనే రాదు. పోలవరం
చేసే ఉద్దేశం లేదానికి దొంగలు.
తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.